Friends, welcome back to my channel. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎవరైతే స్కిప్ చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇప్పుడైతే మేజర్గా మన Telangana లో అయితే ఓట్లు అయితే ఎలక్షన్ అయితే జరుగుతున్నాయి. ఈ sarpanch election అయితే అందరికీ తెలుసు. ఈ సర్పంచ్ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ప్రతి గ్రామానికి పోయి, ప్రతి ఇంటికి పోయి ప్రతి ఒక్కరు ఓట్లు అడుగుతారు. ఇది ఫస్ట్ మేజర్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే మన ప్రభుత్వం మనం ఇప్పుడైతే ఏదైతే పనులు జరుగుతున్నాయో ఈ పనులు మనకు 100% జరిగాయా లేకుంటే లేదా, ఈ 5 సంవత్సరాల్లో ఏదైతే పరిపాలన చేశారో అది మేజర్గా మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఏదైతే పరిపాలన కరెక్ట్ జరిగిందో జరగలేదో అది మొత్తం గుర్తుపెట్టుకొని ఒకసారి వాళ్ళని క్వశ్చన్ చేసి మాట్లాడండి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది మీ భవిష్యత్తు కోసం కాదు, మీ తరాల భవిష్యత్తు కోసం. వాళ్ళ భవిష్యత్తుల కోసం ఏదైతే కరెక్ట్ వేలో ఏదైతే పనులు జరుగుతున్నాయో, పాఠశాలలు కరెక్ట్ ఉన్నాయా, లేకుంటే రోడ్లు కరెక్ట్ ఉన్నాయా, మన యూత్ ఎక్కడైతే ఏదైనా చేయాలనుకున్నా అవన్నీ పనులు అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదో ఒకసారి ప్రతి ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ ఎలక్షన్ అనేది ఓటు అనేది చాలా ముఖ్యమైన విషయం మనకి. ఈ ఓటు మీ వేళ కరెక్ట్ వేలో మీరు తీసుకుంటున్నారా లేదా, ఈ కరెక్ట్ వేని పర్సన్ చూజ్ చేసుకుంటారా లేదా అనేది మీరే తెలుసుకోవాల్సిన విషయం. ఈ 5 సంవత్సరాలు కరెక్ట్ వేలో వాళ్ళు పనిచేస్తున్నారా, వాళ్ళు ఏదైతే వాళ్ళు వర్క్ చేస్తున్నారో, వాళ్ళు ఎటువంటి మనకు అభివృద్ధి అయితే చేస్తున్నారో అది మేజర్గా మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మన పల్లెటూరులో మేజర్గా ఎవ్వరేం గుర్తుపెట్టుకోరు. ఒకటి మనకి వాళ్ళు ఓట్లు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఓటుకి మనకి అమౌంట్ ఇచ్చినారా, లేకుంటే బిర్యానీ ఇచ్చినారా, లేకుంటే సీరియల్ ఇచ్చినారా, ఇవి కాదు గుర్తుపెట్టుకునేది. మనకి 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే మనకి గ్రామంలో ఏం అభివృద్ధి చేస్తారు, ఎలాంటి అభివృద్ధి చేస్తారు అనేది మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఒక కథ చెప్తా, పూర్తిగా వినండి. ఒక పల్లెటూరులో ఒక తాత దగ్గర పోయి ఒక నాయకుడు ఏమన్నాడంటే, తాత నీకు 1000 రూపాయలు ఇస్తా, నాకు ఓటేసి గెలిపి అన్నాడు. ఆ తాత ఉండి ఏమన్నాడు, నాకు 1000 రూపాయలు ఏం అవసరం లేదు, నాకు ఒక మంచి ఒక గొర్రెని తీసుకురండి, ఆ గొర్రెని నేను సాక్కుని దానికి పిల్లలతో నేను ఏదో ఒక పని చేసుకొని బతుకుతా అన్నాడు. అప్పుడు ఏం చేసినాడు, అదే గొర్రె సంతలో దొరుకుతుందని ఆ నాయకుడు వెళ్ళి మొత్తం ఆ గేరు మొత్తం ఆ సంతలో మొత్తం సర్చ్ చేసి చూసినాడు. ఏ గొర్రెనన్నా తీసుకో మినిమం 10,000 12,000 మాత్రమే చెప్తుంది. ఈ 10-12 వేలు ఆ తాతకి ఇచ్చి మనం ఇచ్చేదానికన్నా ఏదైనా ఇంకా మేజర్గా ఏమైనా యూజ్ చేసుకోవచ్చు అని ఆ నాయకుడు ఏం చేశాడు, ఆ తాత దగ్గరికి వచ్చి ఇదే 1000 రూపాయలు తీసుకొని నువ్వు ఏదైనా చెయ్యి, నాకేం అవసరం లేదు, ఈ వల్ల 1000 రూపాయలు తీసుకొని నువ్వు ఒకటి మంచిగా గెలిపి నీకు మళ్ళీ ఏమైనా ఫ్యూచర్లో నీకు ఏదైనా చేస్తా అన్నాడు. అప్పుడు ఉండి ఎందుకు నాకు ఒక గొర్రెని తీసుకొని వస్తే ఏమవుతుందని ఆ తాత అడిగితే, ఆ గొర్రె ఇప్పుడు 10,000 12,000 పైన ఉండి ఏవైతే తక్కువ లేవు, ఏమన్నా అగ్గోలు వచ్చినాడు ఇప్పిస్తాడు అన్నాడు. మరి ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోండి, ఆ గొర్రెనే 10-15 వేలకు అమ్మడబోతుంటే మన మనసులో ఒక 1000 రూపాయలకు ఒక ఓటు నమ్ముకుంటున్నాం, ఒక 5 సంవత్సరాల జీవితాన్ని నమ్ముకుంటున్నాం. ఇది మేజర్గా మీరు గుర్తుపెట్టుకొని మాట్లాడాల్సిన విషయం, ఒక నాయకుని క్వశ్చన్ చేయాల్సిన విషయమే ఇది. ఒక 1000 రూపాయలకి ఏ సంవత్సరంలో ఏ మనిషి ఒక 1000 రూపాయలకి అమ్మడకు పోకండి. మీ ఓటు అనేది మీకు ఒక వెపన్ లాగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని మేజర్గా మీరు గుర్తుపెట్టుకొని మాట్లాడుకోండి. Telangana ఎలక్షన్లు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఈ Telangana ఎలక్షన్లో మనం మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే విషయం ఏంటంటే, ఇప్పుడు అక్కడ గ్రామంలో నిలబడిన అభ్యర్థిని చూసి అయితే ఎవరైతే ఓటు వేయకండి, అభివృద్ధిని చూసి మాత్రమే ఓటేయండి. వాళ్ళ అభివృద్ధిని చూసి, వాళ్ళ అభ్యర్థిని చూసి, వాళ్ళ నాయకత్వం చూసి, వాళ్ళ పరిపాలన చూసి మాత్రమే ఇవి గుర్తుపెట్టుకొని మీ ఓటుని మీరు యూజ్ చేసుకోండి. ఎవరైతే డబ్బులకైతే ఓటుని అయితే అమ్ముకోకండి. మేజర్గా చెప్తున్నాను, మద్యానికి బానిసలై, మందుకి బానిసలై ఎవరైనా సరే ఓటుని అమ్ముకున్నప్పుడు వాళ్ళ దగ్గర 5 సంవత్సరాలు మీరు బానిసగానే బతకాల్సి వస్తుంది. కానీ ఒక ప్రజారాజ్యాన్ని అయితే చూడాల్సిన అవసరం అయితే మీకు రాదు, మీకు కనబడదు మాత్రం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో ఫర్ మోర్ వీడియోస్.